కరీంనగర్ జిల్లా చిగురుమామిడిలో కొత్త ఓఆర్ఆర్ చట్టం అలాగే భూభారతిపై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో మంత్రి పొన్నం ప్రభాకర్, జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పాల్గొన్నారు. గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ధరల్లో భూ సమస్యలు వచ్చాయని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఇచ్చిన హామీ మేరకు భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామని తెలియజేశారు. ప్రభుత్వ భూమి కబ్జాలకు గురైతే కలెక్టర్కు ఫిర్యాదు చేయాలని మంత్రి పొన్నం సూచించారు.
కారణంగా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఒక భూమి ల్యాండ్ ఓనర్ పరిస్థితులలో ఎలా భూభారతి చట్టం, ఈ భూభారతి చట్టంలో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఎక్కడ కూడా భూములకు సంబంధించి ఎవరికి ఇబ్బంది రాకుండా మీ యజమాని ఆసామి, భూ ఆసామి తన యొక్క పారదర్శకంగా భూమిని వాడుకునే విధంగా ఈ చట్టం ఉపయోగపడుతుంది. గతంలో లేని కారణంగా.